అన్నం పెట్టే చేతిని నరుకుండమా? ఏమా నరుకుండమా? అన్నం పెట్టే చేయి నరుకుండమా? నరుకోం కదా. ఇవాళ జగనన్న వచ్చాడు కాబట్టి మీరు గతంలో 5 ఏళ్ల క్రితం చూస్తే పేపర్ తెరిస్తే, ఈనాడు పేపర్ తెరిస్తే కాల్మనీ కేసులు, అధిక వడ్డీ కేసులు, ఆత్మహత్యలు, బలవన్ మరణాలు, రైతులు ఉరి వేసుకుని ఫోటో, పెద్ద ఫోటో వేసేవాడు ఈనాడు ఫ్రంట్ పేజీలో, రైతు ఆత్మహత్యలు 5 ఏళ్ల క్రితం చూసేవాళ్ళు. ఇవాళ ఒక్కటంటే ఒకటి ఈనాడు పేపర్, వాళ్ళ అపోజిషన్ పేపర్ ఒక్క ఫోటో అయినా మనం చూస్తా ఉన్నామా అని అడుగుతా ఉన్నా. ఎందుకు చూడట్లా? ఎందుకు చూడట్లేదమ్మా? ఎందుకంటే ఎక్కడ కూడా లేవు. జగనన్న రైతు భరోసా ఇస్తా ఉన్నాడు 13,500. ఆడపడుచుల చేతుల్లో ఏదో ఒక పథకం పేరు చెప్పి మీ చేతులు డబ్బు పెడతా ఉన్నాడు. మీ భర్తలు కూడా తెలియకోకుండా మీకు మెసేజ్ వస్తూ ఉంది, చక్కగా పథకాలు వచ్చేస్తా ఉన్నాయి, ఇలా ఫోన్లో చూసుకుంటా ఉన్నాం. మరి ఇలాంటి ప్రభుత్వం ఏడ దొరుకుతుందమ్మా? నేను చెప్తా ఉన్నానమ్మా, ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉండేవాళ్ళు చాలా అదృష్టవంతులు. దేశంలో ఈ పథకాలు ఎక్కడ కూడా లేవు, ఎక్కడ ఒక్క చోట కూడా లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. వాలంటీర్ సిస్టమ్ అమ్మా, వాలంటీర్ సిస్టము చక్కగా ఇంట్లో కూర్చోబెట్టి వాలంటీర్లు ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోతా ఉన్నారు. ఈ పథకం ఆ పథకం అని మీ ఇంటికే ఇస్తా ఉన్నారు. మరి ఇవాళ ఇప్పుడే సీను గారు చూపించాడు, అవతల పార్టీ వాళ్ళు వాలంటీర్లని మీ ఇంటికి రానివ్వకుండా, మీకు పెన్షన్ ఇవ్వనివ్వకుండా ఎలా అడ్డుకున్నారో చూశారు కదా. ఏప్రిల్ నెల పోనీ ఏదో కొంత ఎంతో కొంత శ్రమ చేసుకుని మనం వెళ్ళాం అంటే పెన్షన్ తీసుకునే వాళ్ళు మనకులా వయసులో ఉన్నవాళ్ళు కాదు, పాపం ముసలివారు, వృద్ధులు. నేను చాలా చోట్ల కొన్ని వీడియోస్ చూశానమ్మా, ఫొటోస్ చూశాను. ఎత్తుకుని తీసుకెళ్ళారు, ఎత్తుకుని వేలిముద్ర వేయించడానికి తీసుకెళ్లారు. కొంతమందికి వేలిముద్ర పడట్లా, ఐరిస్ ఎత్తుకుని తీసుకెళ్లారు. ఇలాగా ఈ 3-4 రోజుల్లో ఎండలకి తీసుకెళ్ళలేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చనిపోయిన వాళ్ళు ఎంతమందో తెలుసమ్మా? తెలుసా? 39 మంది చనిపోయారు. మరి వాలంటీర్లు చక్కగా తీసుకెళ్లి ఇంటికి ఇస్తా ఉంటే అడ్డుకున్న దుర్మార్గులు ఎవరమ్మా? ఈ తెలుగుదేశం పార్టీ కాదా? కాదా? మరి 39 మంది మన ఇంట్లో వాళ్ళకి ఇలా జరిగితే మనకి ఎంత కడుపు కోత ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి.
మళ్ళీ పైపెచ్చి చెప్తున్నారు, మేము వాలంటీర్లను ఉపయోగించద్దు అన్నాం కానీ మేము ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వద్దని చెప్పలేదు కదా అని చెప్తా ఉన్నాడు. నేను ఇవాళ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు లాగా 30 లక్షల మంది కాదు పెన్షన్లు ఇచ్చేది, 66,70,000 మందికి ఇస్తా ఉన్నాం పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో. 66 లక్షల మంది ఇల్లులు ఎవరికి తెలుస్తుందమ్మా? నాకు తెలుస్తుందా? పోనీ రాజమండ్రిలో 30,000 మందికి ఇస్తున్నాం పెన్షన్. ఈ ఇంట్లో పెన్షన్ ఉందో లేకపోతే ఆ ఇంట్లో పెన్షన్ ఉందో ఎలా తెలుస్తుంది? ఎవరికి తెలుస్తుంది? వాలంటీర్లకైనా అధికారులకి ఎవరికైనా తెలుస్తుందా? వాళ్ళు తెలుసుకునే లోపల వచ్చే నెల వచ్చేస్తుంది. వాళ్ళు ఈ ఇంట్లో పెన్షన్దారుడు ఉన్నాడు, ఆ ఇంట్లో పెన్షన్దారుడు ఉన్నాడు, ఆ ఇంట్లో పెన్షన్దారుడు ఉన్నాడని ఎట్లా తెలుస్తుంది? ఇవన్నీ తెలుసుకునే లోపల యంత్రాంగం ఎక్కడుంది? 66 లక్షల మందికి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే యంత్రాంగం ఎక్కడుంది? వాలంటీర్లు కాకుండా అయ్యే పనేనా? మరి ఇలాగా దుర్మార్గపు ఆలోచన. 39 మంది చనిపోయారని అంటే వాళ్ళని ఏమని పిలవాలమ్మా? హంతకులను పిలవాలా? 39 మంది చనిపోయారు, వాళ్ళ మూలాన కంప్లైంట్ పెట్టారు. ఆ ప్రబుద్ధుడు వీడియో కూడా చూపించారు. ఈయనే చెప్పాడని చెప్తున్నాడు, మన రాజమండ్రికి చెందినోడే. ఈయన వలన ఈయనే చెప్తున్నాడు, లోకేష్కి చంద్రబాబు నాయుడికి నేనే చెప్పాను వాలంటీర్లు వద్దు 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 అని ఇంత దుర్మార్గపు ఆలోచన. సరే, ఇది ఏప్రిల్ నెల పక్కన పెట్టండి. రేపు వచ్చేది ఏంటమ్మా? మే నెల. 50 డిగ్రీలు ఉంటుందా ఎండ? మనం ఉండగలమా? వెళ్ళగలమా? లైన్లో నుంచోగలమా? అందులో అప్పుడు ఎలక్షన్ టైం, ఆఫీసర్లు అందరూ బిజీగా ఉంటారు ఎలక్షన్ పనుల్లో. మిమ్మల్ని 3 రోజులు 4 రోజులు లైన్లో నుంచోబెడితే పరిస్థితులు ఏ రకంగా ఉంటాయమ్మా? ఎంతమంది అభాగ్యులు, నిరుపేదలు, ఎంతమంది వికలాంగులు, దివ్యాంగులు, వీళ్ళందరి పరిస్థితులు ఏంటి? ఇంకా నేను రాజమండ్రిలో నేనేం చేశానంటే ప్రతి వార్డుకి కూడా ఆటోలు పెట్టించా. ప్రతి వార్డుకి కూడా మజ్జిగ ప్యాకెట్లు ఇప్పించాం. మీకు చాలా మందికి తెలియంది ఏంటంటే ప్రతి వార్డుకి 500 మజ్జిగ ప్యాకెట్లు ఇప్పించాం. సుమారుగా 17,000 18,000 మజ్జిగ ప్యాకెట్లు పంపించారు. ఎందుకంటే ఎవరు ఎండల్లో ఇది అవ్వకూడదు, డిహైడ్రేట్ అవ్వకూడదని. మరి ఇలా చేస్తా ఉన్నామే, ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకవేళ చంద్రబాబు నాయుడు వస్తే పెన్షన్లు తీసుకునే వాళ్ళు మీ ఇళ్లలో ఉంటారు కదమ్మా, పెన్షన్ తీసుకునే వాళ్ళు, వాళ్ళ పరిస్థితులు ఏమవుతాయి? చంద్రబాబు నాయుడు వస్తే లైన్లో నుంచోబెట్టి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాడు. ముందర పెన్షన్ మాటలు పక్కన పెట్టండి, లైన్ మాట పక్కన పెట్టండి. ముందర పెన్షన్లు ఉంటాయో ఊడిపోతాయో కూడా తెలియదు, అది కూడా దృష్టిలో పెట్టుకున్నామా. నేను ఇవాళ ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, బర్మా కాలనీలో మరి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున విశేషంగా వైఎస్ఆర్ congress పార్టీలోకి జాయిన్ అవుతున్న నా అన్నదమ్ములకి, నా అక్కా చెల్లెమ్మలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ congress పార్టీలోకి, జగనన్న కుటుంబంలోకి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నడిపిస్తున్న మన గాదిరెడ్డి పెద్దబాబన్న, అదేవిధంగా వాసంశెట్టి గంగాధర్ గారు, అదేవిధంగా కడియాల సీను గారు, పాలిక సీను గారు, మరి వార్డ్ ఇన్ఛార్జీలుగా ఉన్న దాసి వెంకట్రావు గారు, మన చంటి అన్న, వీళ్ళందరూ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క బర్మా కాలనీ కూడా ఇప్పుడే సెంటిమెంట్ ఉందని చెప్తా ఉన్నారు. ఈ బర్మా కాలనీలో ఎవరైతే ఏ పార్టీకి ఏకవాక తీర్మానం చేసుకుంటారో అదే బర్మా కాలనీ యొక్క వైబ్రేషన్ రాజమండ్రి ఎమ్మెల్యే గెలుస్తారని మరి పెద్దలు చెప్తా ఉన్నారు. అంటే అటుపక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు, ఇటుపక్క శ్రీరామచంద్రులు ఉన్నారు. మరి వీళ్ళిద్దరి మధ్యలో మీరందరూ కూడా నివాసం ఉంటా ఉన్నారు. మరి మీ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, రాజమండ్రి అభివృద్ధి చెందిందా లేదా అని అడుగుతా ఉన్నా. వీరిద్దరు సాక్షిగా అడుగుతా ఉన్నా, చెందిందమ్మా? ఊరు మారిందా లేదా? మారిందా? మారితే చేతులు ఎత్తండి. ఊరు మారిందా లేదా? ఊరు మారిందా? వెనకాల వాళ్ళకి మారలా? మారిందా? ఊరంతా మార్చాం. ఇవాళ హ్యాపీ స్ట్రీట్ మీరు గతంలో చూసేవారు ఎలా ఉండేదో. ఆ హ్యాపీ స్ట్రీట్ రోడ్లోకి వెళ్ళాలి అంటే భయపడేవారు. ఇవాళ హ్యాపీ స్ట్రీట్లో అర్ధరాత్రి 12ంటికి కనీసం ఒక 5-6 కేకులు ఉంటాయి. హ్యాపీ బర్త్డే 12ంటికి కేక్ కటింగ్లు జరుగుతూ ఉన్నాయి. ఆడపిల్లలు వెళ్తూ ఉన్నారు, కుటుంబాలు వెళ్తూ ఉన్నారు. ఎంతో చక్కగా ఈ హ్యాపీ స్ట్రీట్ని చేస్తే ఈ తెలుగుదేశం పార్టీ దుర్మార్గులు చెప్పే మాట ఏంటో తెలుసమ్మా? వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? వచ్చేస్తాం, క్షేత్రస్థాయిలోకి వస్తాం, ప్రతి వీధి వీధి తిరుగుతాం, ప్రతి ఇల్లు ఇల్లు తిరుగుతాం, మీ అందరి యొక్క బాధ్యత పూర్తి స్థాయిగా తీసుకుంటా. ప్రతి ఇంటిలోనూ నన్ను పెద్ద కొడుకులా భావించండి, మీ అందరి యొక్క కష్టాలు తీరుస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. నేనేదో మాటలు చెప్పట్లా, ఎందుకంటే నా పనితనం ఏంటో చేతల్లో చేసి చూపించాం. నేను ఇవాళ 2 సంవత్సరాలు ఇదంతా కూడా చేసాం, ఊరంతా కూడా మార్చాం. ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ పని కూడా చేయరమ్మా. ఎందుకంటే ఇదే ఎమ్మెల్యే గారి కుటుంబం, మేయర్, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ 16 సంవత్సరాలు చేశారు. 16 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒకటి, ఒక్క పనైనా చేశారని అడుగుతా ఉన్నా. మీకు తెలిస్తే నాకు చెప్పండి, ఇగో పలానా ఇది చేశారంట అని చెప్తే నేను వీళ్ళందరికీ కూడా చెప్తాను. ఒక్క పని ఒక్కటి కూడా చేయలే. మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అడుగుతా ఉన్నారు. అంటే 21 సంవత్సరాలు కావాలంట. ఇదేమన్నా ఫ్యామిలీ ప్యాకేజ్ అని అడుగుతా ఉన్నా. ఫ్యామిలీ ప్యాకేజ్ అమ్మా ఇదేమన్నా? ఏదైనా హోటల్స్కి వెళ్తే ఫ్యామిలీ ప్యాక్ ఇస్తూ ఉంటారు, బిర్యానీ ప్యాకెట్లు. అలాగా రాజమండ్రి వాళ్ళకి ఫ్యామిలీ ప్యాక్ కింద కావాలంట.
లేకపోతే ఇది ఏమన్నా రాజులు వంశాల్లో ఉన్నామా మనం? ఏమన్నా రాచరికమా ఇది? ఏమన్నా 21 సంవత్సరాలు ఇవ్వడం ఏంటండి? పోనీ ఏదైనా పని చేస్తే ఇచ్చినా తప్పు లేదు, అంతే తప్పితే మేమే వెళ్ళాలి, మా కుటుంబమే వెళ్ళాలి, ఊరికి మంచి చేయకపోగా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి పదవులు, వడ్డీ వ్యాపారాలు చేసుకోవడానికి పదవులు, చెట్ల వ్యాపారాలు చేసుకోవడానికి పదవులు. ఇవాళ రాజమండ్రిని భ్రష్టు పట్టించే కుటుంబాల్లో నెంబర్ 1 కుటుంబం వాళ్ళదే వస్తుంది. ఎందుకంటే మీరు చూస్తే పచ్చబొట్లు బ్యాచ్ ఉన్నారు కొంతమంది, వాళ్ళ పేర్లు ఉంటాయి, వాళ్ళ ఫోటోలు ఉంటాయి, వాళ్ళు మొత్తం రికార్డు చేస్తే వాళ్ళందరి పేరు మీద రౌడీ షీట్లు ఉంటాయి. అలాంటి వాళ్ళు రాజమండ్రికి ఎమ్మెల్యేలు అయితే మొత్తం రాజమండ్రిని భ్రష్టు పట్టించే వ్యక్తులు అవుతారనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానని మీ అందరికీ తెలియపరుస్తూ, మరి ఇవాళ ఎంతో ఓపికగా మీరందరూ కూడా గడిచిన 2 గంటల నుంచి కూడా మీరు ఉన్నందుకు, మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ శ్రమ వృధా కాదు. నేను ఊరికి మంచి చేస్తాను, మన కాలనీకి మంచి చేస్తాను. ఇక్కడే మన కాలనీలో పార్క్ కూడా ఓపెన్ చేసాం. రేపు సుబ్రహ్మణ్య మైదానం దగ్గర కూడా ఖచ్చితంగా ఆ డెవలప్మెంట్ వర్క్స్ లో కూడా నేను పార్టిసిపేట్ చేస్తాను. అన్ని కూడా మంచి చేస్తామమ్మా, ఊరికి మంచి చేసే కార్యక్రమం చేస్తాము. ఖచ్చితంగా మీరు అందరూ కూడా మర్చిపోవద్దు. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన గుర్తేంటమ్మా? మన గుర్తేంటి? ఎలా తిరుగుతుంది చెప్పండి, ఎలా తిరుగుతుంది? ఫ్యాన్ గుర్తు ఓటేద్దాం. జగనన్నని మరొకసారి చీఫ్ మినిస్టర్ గా, ముఖ్యమంత్రిగా గెలిపించుకుందాం. 2024 జగనన్న వన్స్ మోర్ అనాలి. 2024 2024. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందర ఉన్న అక్క చెల్లెమ్మలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఆఖరిగా ఒక మాట చెప్తాను. రేపు మనం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఇంటింటికి కూడా 24 గంటల పాటు మంచినీళ్ళు కూడా ఇచ్చే బాధ్యత కూడా పూర్తి స్థాయిగా తీసుకుంటామని తెలియపరుస్తూ జై జగన్.